మృకండు ఋషి, సుతపాదేవి కలిసి తమయందు చూపినటువంటి భక్తికి ఎంత సుందరమైన ప్రతిఫలం స్వామి.
భక్తికి ప్రతిఫలం సదా సుందరంగానే ఉంటుంది దేవి.
అది మరి నాకన్నా ఎక్కువగా ఎవరికి తెలుసును స్వామి? తమ పట్ల ఏకనిష్ఠా భక్తియే ఈ సాధారణ పర్వతపుత్రిని శివప్రియయైన శక్తిగా మార్చాయి.
శక్తి, భక్తుని స్థానం భగవంతుని కన్నా హెచ్చుగా ఉంటుంది.
భక్తులకు తమరికన్నా అధిక ఆదరణ ఇంకెవరివ్వగలరు స్వామి? తమరిని అందువల్లే భక్తవత్సలుడంటారు.
అవును, బహుశా అందుకనే పరమేశ్వరునికి గతంలో భక్తుల పేర్లలో భస్మాసురుడు ఉన్నాడు. ఏమైంది దేవి? మరి నా పరిహాసానికి ఏమీ సమాధానమివ్వలేదు?
పరమేశ్వర, ఆనందం మీలో సంపూర్ణ రూపంతో సదా స్వాభావికంగా కనిపిస్తుంది. మరి కాని పరిహాసం మీ స్వభావం కాదే. అయినా ఒకవేళ మీరు చేసే ఈ పరిహాసం భవిష్యత్తులో జరిగే గూఢ విషయాన్ని సూచిస్తుందేమో?
దేవి, భస్మాసురుని పేరు వింటూనే నీ మనసులో శంకలేవో కలుగుతాయి.
లేదు స్వామి, నా శంకలు భస్మాసురుని గురించి ప్రస్తావించటం వల్ల కాదు. స్వామి, ఒక మాట చెప్పండి. నా వాగ్దానాన్ని నిలపడానికి మీరు మృకండు ఋషిని గృహస్థాశ్రమాన్ని స్వీకరించమన్నారు. దానివల్ల వారికి మార్కండేయుని వంటి పుత్రుడు జన్మించాడు. ఈ మార్కండేయుడు వయస్సు రాగానే.
దేవి, మార్కండేయుడిప్పుడు 5 సంవత్సరాల వాడు. అతని మాతాపితలు అతని బాలక్రీడలను చూసుకుని మురిసిపోతున్నారు. ఇప్పుడు అతని భవిష్యత్తు గురించి చర్చించడం ఎందుకు?
పరమేశ, ఇప్పుడు దానిని గురించి చర్చించడానికే నేను ఇక్కడికి వచ్చాను.
నారదా, నీవిప్పుడు ఇక్కడకు రావడం వల్ల మాకనిపిస్తున్నదేమంటే మృకండు తనయుడు మార్కండేయునికి జరగకూడనిదేదో జరగబోతున్నదని.
అవును మాత, ఆడుతూ పాడుతూ పువ్వులా కోమలం, గంగలా పవిత్రుడైన సుకుమార మార్కండేయుడు విధి యొక్క విధానంలో చిక్కుకుని వాడిపోతాడు.
నారద, ఈ విషయం గురించి ఇంత దీర్ఘ చర్చ చేయవలసిన అవసరమేముంది? ఆ బాలుడు ఏమని తన భాగ్యంలో రాసిపెట్టి ఉందో దానిని అనుభవించాల్సిందే. మానవలోకంలో జన్మించినటువంటి ప్రతి మానవునికి అది దాటలేని నియమం. అందుకని ఈ వృధా చింతలను విడిచి ఇంకేమన్నా సమాచారం వినిపించు.
స్వామి, నారదుడు ఏది చెప్పాలనుకున్నాడో దానిని వినండి.
వద్దు మాత, వద్దు. బహుశా పరమేశ్వరులు చెబుతున్నది ఉచితమే. కొందరి జీవితోద్దేశాలు నిర్ధారితమై ఉంటాయి. వాటిపై వ్యర్థ చర్చలు జరిపి ఏం లాభం? ఇక నాకు సెలవివ్వండి.
స్వామి, ఒకవేళ మార్కండేయునికి సంబంధించిన కొన్ని మాటలను నా వద్ద దాస్తున్నారేమో? తమరు అన్ని విషయాల గురించి నాతో చర్చించిన పిమ్మట నన్ను సంతోషపెడుతూ ఉంటారు కదా. కానీ
నీ సందేహం అనుచితం కాదు దేవి. కానీ ఈ సందేహమే ప్రేమ మార్గాన్ని సుగమం చేస్తుంది.
స్వామి.
అవును దేవి, మార్కండేయుని విషయం గురించి చర్చించడానికి అనుమతినివ్వకపోవడానికి ఏకైక కారణం ఏమంటే, విధాత అతని జీవితాన్ని నిర్ణయించేశాడు. దానిపై చర్చించడానికి ఆవశ్యకత ఏమీ లేదు. సమయం వచ్చినప్పుడు సర్వం మీరు తెలుసుకోగలరు.
జయము శివునికి. శంకరుని పేరు వినటంతోటే నా మనసు ఎందుకు పులకిస్తుంది నాన్నగారు?
పుత్ర మార్కండేయ, శివుడంటేనే శుభం, సదా శుభకారకుడు అని. ఇక ఈ జగతికి ఆధారం ఆ శంకరుడే.
శివుడా?
అవును పుత్ర, ఈ ప్రపంచమంతా వారి కృప ఇచ్ఛానుసారమే సాగుతోంది.
నాకు శంకరుని విషయం గురించి ఇంకా చెప్పండి నాన్నగారు. నాకు వారి సంగతులు వినడం చాలా బాగుంటుంది.
పుత్ర, శివారాధన చేసేవారు ఘోరమైన ఆపద నుండి కూడా తప్పించుకోగలరు. తన భక్తులను రక్షించే బాధ్యత శంకరుడు సదా తన మీదే వేసుకుంటాడు.
అయితే శంకరుని రూపం ఎలా ఉంటుంది నాన్నగారు?
శంకరుని స్వరూపం అద్భుతం, అనుపమానం, సుందరం, అందరికన్నా కూడా మిన్న. శివుడు జటాజుటధారి, శిరస్సుపై చంద్రుడితో, కంఠంలో సర్పహారంతో సదా పులితోలు కప్పుకుంటాడు. ఆయన విశాల భుజాలపై త్రిశూలం ఉంటుంది. ఇంకా ఆయన ముఖంలో అపారమైన తేజస్సు ఉంది.
తేజస్సా? యజ్ఞగుండంలోని అగ్నిలాగానా?
కాదు పుత్ర, సహస్ర సూర్యమండలాల తేజస్సు ఎలా అయితే ఉంటుందో అలాంటి తేజస్సే ఆ శివశంకరుల ముఖంపై సర్వదా వెలిగిపోతూ ఉంటుంది.
నాన్నగారు, నేను శివారాధన చేస్తే వారు నా యందు కూడా ప్రసన్నులవుతారా?
పుత్ర, శంకరుడు దయాసాగరుడు, కృపానిధి, ఇంకా భక్తవత్సలుడు. శివారాధన చేసేవారి పట్ల వారు సదా ప్రసన్నులవుతారు. వారికి భక్తిలోని నియమాలయందుకన్నా అధికంగా సమర్పణాభావంపై ప్రేమ. అందువల్లే యావత్ జగత్తు వారిని భక్తవత్సలుడంటారు.
నాన్నగారు, శివారాధన చేసి వారిని ప్రసన్నులు చేస్తాను. నాకు అనుజ్ఞనీయండి.
శివారాధనకై అనుజ్ఞ అవసరం ఏముంది పుత్ర మార్కండేయ? అది జన్మనెత్తిన ప్రతి ఒక్కరికి అధికారము మరియు నిర్ణీత కర్తవ్యమును.
నేను శివారాధన ఎలాంటి పద్ధతిలో చెయ్యాలి నాన్నగారు?
Om Namah Shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉంటే పరమేశ్వరులు శీఘ్రమే ప్రసన్నులవుతారు.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
తమరి లీలలు అనూహ్యమైనవి పార్వతీమాత. తమరి కృప ఆశీర్వాదాలతోటి నేను మార్కండేయుణ్ణి పొందాను. కానీ బ్రహ్మదేవుల భవిష్యవాణి అనుసారంగా ఈవేళ వాడి ఆయుష్కి అంతిమ దినం. నేను వాడి వియోగాన్ని సహించలేను. నా పుత్రునికి ఏదైనా సంకటం వచ్చే ముందుగానే నేను నా ప్రాణాలను త్యజిస్తాను.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
పుత్ర Markandeya, ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్తున్నావు?
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
పుత్ర Markandeya, నీకు ఈ భయంకరమైన అడవి ప్రదేశంలో వన్యమృగాలు మీద పడతాయనే భయం లేదా?
Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
వత్స వత్స, నీకు నీ యొక్క అల్పాయుష్యుని గురించిన విషయం తెలుసునా? నీవు అందువల్ల భయంతో నీ మాతాపితల ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోతున్నావా?
మీరు ఎవరు తాతగారు? మీకు నా మృత్యు విషయం గురించి మీకు ఎలా తెలుసును?
ఎలాగంటే ఈ దుఃఖ సమాచారం నేనే మీ తండ్రి మృకండు ఋషికి తెలియజేశాను. అందువల్లనే నేను నీ సమక్షంలో ఇప్పుడు ప్రత్యక్షమయ్యాను.
నా అల్పాయుషు రహస్యం నాకు తెలుసును తాతగారు. మీరిక్కడికి రావడంలోని ఉద్దేశం అదేనా?
కాదు పుత్రా, కాదు. నేను చెప్పాలనుకుంటున్నది ఏమంటే, మహేశ్వరుడైన శివుణ్ణి నిష్ఠాపూర్వకంగా ఆరాధన చేసినట్లయితే జగత్తులోని ఎటువంటి మహావిపత్తు దరిచేరదు.
అది నాకు చాలా బాగా తెలుసును తాతగారు. నేను ఇప్పుడు వారిని ఆరాధించడానికే వెళ్తున్నాను. కానీ బహుశా మీకు ఈ రహస్యం ఒకటి తెలియదేమో.
నీవంటున్నదేమిటి పుత్రా?
నిజమే చెప్తున్నాను
చెప్పేదేమిటో స్పష్టంగా చెప్పు పుత్రా.
తాత. మీకు ఒకవేళ ఈ రహస్యం తెలిసినట్లయితే మీరు అటువంటి ప్రశ్న నన్నెప్పుడూ అడగరు. నీకు ఈ భయంకరమైన అడవి ప్రదేశంలో వన్యమృగాలు ఉంటాయని భయం లేదా అని.
అది సహజమైన ప్రశ్న పుత్రా.
కాదు తాతగారు, శివారాధన చేసేటటువంటి వారికి వన్యమృగాలేమిటి, కాలయముడన్నా కూడా భయమేదు.
ధన్యుడివి నీవు. నీ తండ్రి మృకండు ఋషి బోధించిన జ్ఞానాన్ని పొందిన ధన్యుడివి పుత్రా. నీ ముందు నే పరాజితుడినయ్యాను. నీకేదైనా సహాయం చేయాలనుంది.
ఈ సమయంలో నాకు సహాయం కాదు, సహానుభూతి కావాలి తాతగారు.
సహానుభూతే?
అవును తాత, నాకు తెలీదు మీరు ఎవరో, కానీ నాపై ఏమాత్రం మీకు సహానుభూతి ఉన్నప్పటికీ కూడా నా విషయాన్ని గురించి మీరు నా మాతాపితలకు ఏమీ చెప్పవద్దు. ప్రణామం. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, ఓం.
ధన్యమే నీ యొక్క మాతాపితలపై భక్తి ప్రపత్తులు. ధన్యమే నీకు పరమేశ్వరుని యందున్నటువంటి నిష్ఠ. ఇప్పుడు నీ అల్పాయుష్షు మరియు మృత్యువు అనే కాలయముని మధ్య సంఘర్షణ రోమాంచితంగా ఉంటుంది. నారాయణ నారాయణ. పరమేశ, మీకన్నా అధిక మహిమ కలవారు ఈ జగత్తులో లేనే లేరు. పరమేశ, ఏదన్నా మహిమను చూపి రాబోయే రేపటి సూర్యోదయంతో బాలుడైన మార్కండేయుని జీవితంలో మీపై ఉన్న భక్తి కొత్త వెలుగును తీసుకురావాలి. నారాయణ నారాయణ.
జయము యమధర్మరాజుకి జయము, జయము, జయము.
చెప్పు చిత్రగుప్త, మీరు రాసుకున్న పుస్తకాలలో ఎవరి ప్రాణాలు తీయాలని తీర్మానం వ్రాసి ఉంది?
ఈ తీర్మానం మహాక్రూరమైనది ధర్మరాజా.
మహాక్రూరమా?
అవును ధర్మరాజా. మహాశివభక్తుడు మృకండపుత్రుడు అయిన మార్కండేయుని జీవితంలో అంతిమ గడియ దగ్గరకొచ్చింది.
మృత్యువు మృత్యువు మానవలోకానికి పరమసత్యం చిత్రగుప్త. అందుకనే దానిని మృత్యులోకం లేదా యమలోకం అంటారు. ఇక నేను యమరాజుని. యమ అంటే నియమం. నియమాన్ని పాలించడం అంటే ప్రాణాలు హరించడం. ప్రాణహరణం మా కర్తవ్యం. కర్తవ్య పాలనకు భావనలు కాదు, పురుషార్థం అవసరమై ఉంటుంది.
నాకు తెలుసు యమదేవా, మీరు మార్కండేయుని ప్రాణాలను హరించడానికి ఆజ్ఞనీయండి.
చాలా మంచిది. యమదూతలారా,
ఆజ్ఞాపించండి స్వామి.
భూలోకానికి వెళ్ళండి. మృకండు పుత్రుడు మార్కండేయుని ప్రాణాలను తీసి ఆలస్యం చేయక యమలోకానికి తిరిగి రండి.
తమరి ఆజ్ఞ యమరాజా.
మార్కండేయ ఎక్కడికి వెళ్ళాడు? మార్కండేయ స్వామి, లేవండి స్వామి. మార్కండేయుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాణ్ణి వెతికి తీసుకురండి, లేదా నేను ఏడ్చి ఏడ్చి నా ప్రాణాలని త్యజించేస్తాను. వాణ్ణి వెతికి తీసుకురండి స్వామి.
ఓ శివశంకర, పరమేశ, మా మీద దయచూపు. పరమేశ, శివశంకర. పుత్ర మార్కండేయ, ఎక్కడున్నావు నీవు? ఓ శివశంకర, నా పుత్రుడు మార్కండేయుడు ఎక్కడికి వెళ్ళాడు? పుత్ర మార్కండేయ!
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఇతడే ఆ బాలుడు మార్కండేయుడు.
Om Namah Shivaya.
ఇతని ఆయువు మూడింది.
నమః శివాయ.
పద, ఇతని ప్రాణాలు తీద్దాం.
కానీ ఇతడు నిష్ఠాపూర్వకంగా శివారాధన చేస్తున్నాడు.
Om Namah Shivaya.
శివారాధన మనల్ని మన యొక్క పని నుండి విముఖుల్ని చేయజాలదు మిత్రమా. అతని మీద మృత్యుపాసం వెయ్యి.
Om Namah Shivaya.
Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఓ Parvati మాత, ఓ శక్తి స్వరూపిణి పార్వతీమాత, నా పుత్రుణ్ణి రక్షించు మాత, నా పుత్రుణ్ణి రక్షించు. నీ ఆశీర్వాదం వల్ల జన్మించిన నా పుత్రుడు మార్కండేయుని జీవితం ఆపదలో ఉంది మాత. వాణ్ణి రక్షించు మాత, నా పుత్రుని రక్షించు. నా పుత్రుడికి శుభప్రదం చేయి మాతేశ్వరి. ఓ జగదమ్మ, నీవిచ్చిన ఆశీర్వాదాన్ని రక్షించు మాత. ఓ మాతా పార్వతి, ఓ శక్తి స్వరూపిణి మాతా పార్వతి, నా పుత్రుణ్ణి రక్షించు మాత. కరుణామూర్తివి నీవు పార్వతీ మాత. ఓ జగదమ్మ, నా పుత్రుని రక్షించు.